హాయ్ అండి, welcome back to Viva'S Talks. అందరికీ very very happy new year అండి. నేనైతే చాలా రోజుల తర్వాత వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు 31st night full enjoy చేయాలి అని చెప్పేసి, బాగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి మేము బాగా ప్లాన్ చేసుకున్నాము. అయితే ఫస్ట్ డ్యాన్స్తో అయితే స్టార్ట్ చేసేసామండి. టెర్రస్ మీద ప్లాన్ చేసాము. చాలా అంటే చాలా చలిగా ఉంది, అయినా కూడా ఏం తగ్గట్లేదు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. ఇక్కడైతే మా సిస్టర్స్ ఇద్దరు డ్యాన్స్ చేసేస్తున్నారు. ఎంత చలిగా ఉందంటే అబ్బా ఉండలేకున్నాము. సో అయినా కూడా వదలలేదు, ఫుల్ డ్యాన్స్. తర్వాత చాలా ప్లాన్ చేశారు వీళ్ళు. సో అదైతే కొంచెమే ఇంప్లిమెంట్ అయింది, ఫుల్ అయితే అవ్వలేదు ఆ చలికి. ఇక్కడైతే మా చెల్లి వీడియో తీయకు అని చెప్తుంది. నెక్స్ట్ అయితే మా వాడు వచ్చేసాడు. వచ్చేసి వాడికి ఇష్టం వచ్చినట్టు స్టెప్స్ వేసేసుకుంటున్నాడు. ఆయన పాపం చేశాడు, పర్లేదు. ఆడియో సరిగా లేదు, ఉన్న ఆడియోతోనే అడ్జస్ట్ అయిపోయి వచ్చినట్టు వాడు చేశాడనమాట. వీళ్ళు రిహార్సల్స్ చేసి కరెక్ట్గా ఫ్లో వచ్చేటప్పటికి 12 అయిపోయింది. సో ఆ 12కి కేక్ కట్ చేయాలని చెప్పేసి త్వర త్వరగా పైకి తెచ్చేసారు కేక్. ఇక్కడైతే కేక్ బటర్ స్కాచ్ అనుకున్నాము, అయితే కన్ఫ్యూజన్లో చాక్లెట్ తెచ్చేసామండి. అయినా టేస్ట్ అయితే చాలా బాగుంది చాక్లెట్ కూడా. 12 అయిపోయింది. ఇంకా కౌంట్ డౌన్ అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసారు మా వాళ్ళు. మొత్తం గోల గోల చేశారనుకోండి. అయితే ఏమైందంటే ఇక్కడ కౌంట్ డౌన్ స్టార్ట్ చేశారు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పే టైంకి వీడియో ఎవరు తీయలేదన్నమాట. సో అదో పెద్ద కామెడీ అయిపోయింది. ఎవరి మొబైల్లో చూసినామో ఆ వీడియో అనేది లేదు. సో లాస్ట్కి ఇంకా పోనీలే అని వదిలేసాము. ఇక్కడైతే ఇంకా పాట్లాక్ అయితే మేము ఏమేమైతే ఐటమ్స్ ఏవైతే ప్రిపేర్ చేసామో, అంటే ఇక్కడ మేము మొత్తం రిలేటివ్సే ఉన్నామన్నమాట. సో అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చేసాము. చాలా ఐటమ్స్ వచ్చాయండి. చికెన్ బిర్యానీ, తర్వాత chicken gravy, chicken fry, egg, puri, chicken kebab. ఇక్కడ ఇంకా మిస్ అయ్యాయి ప్లేట్లో, ఇవి మాత్రమే తీసాము. అయితే చాలా ఐటమ్స్ దాదాపు ఒక 15 దాకా ఉన్నాయి ఐటమ్స్. ఇలా అందరం కూర్చొని night mid night cake cut చేసిన తర్వాత ఇలా కూర్చొని తింటున్నాము. ఎలా ఉందంటే ఫుల్ చలిగా ఉంది. సో ఆ చలిలో వేడి వేడి బిర్యానీ, వేడి వేడి చికెన్ సూపర్ అంటే సూపర్గా ఉండింది, చాలా బాగుండింది. ఇక్కడైతే మా వాడిని అడుగుతున్నా అనమాట నేను, ఏం చేశారా అని చెప్పేసి. వాడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఒక్కొక్కటి అని చెప్పేసి. Chicken gravy, chicken fry, egg, puri, biryani, తర్వాత కబాబ్, రైతా ఇలా చెప్పి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. తర్వాత అందరినీ అడిగా అనమాట నేను, డిస్టర్బ్ చేయకు ప్లీజ్ అని చెప్పారు. ఒక్కరు కూడా నాకు ఆన్సర్ చేయలేదు మా వాడు తప్ప. సో అందరైతే ఇలా కూర్చొని తింటున్నామండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అందరూ అయితే బాగా ఎంజాయ్ చేశారు ఫుడ్ విషయంలో అయితే. అయితే సెలబ్రేషన్స్ ఏవి అంత పర్ఫెక్ట్గా జరగలేదని చెప్పేసి మా సిస్టర్స్ ఫుల్ డిసప్పాయింట్ అయ్యారనమాట. అంటే చాలా ప్లాన్ చేసినారు వాళ్ళు, 9 నుంచినే స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి. అయితే అంతా అయిపోయేటప్పటికి 11 అయింది. 11కి ఇంకేం స్టార్ట్ చేస్తాం 1 అవర్లో. వాళ్ళైతే చాలా గేమ్స్ అనుకున్నారు, అయితే గేమ్స్ ఏవి అవ్వలేదు. ఒక డమ్ స్మాష్ ఆడాము, అయితే వీడియో తీయలేదు, అది మిస్ అయిపోయింది. తర్వాత ఇంకా డ్యాన్స్ అయితే చేసాము. చాలా ప్లాన్ చేశారు కానీ ఏవి జరగలే. సో ఇలా జరిగిందనమాట మా New Year celebrations midnight. So భోజనం అంతా అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్స్ ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఐస్ క్రీమ్స్ తర్వాత సాఫ్ట్ డ్రింక్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. చాలా చలిగా ఉండింది, అయినా కూడా ఐస్ క్రీమ్ అయితే వదలలేదు మేము. చాలా బాగుండింది. ఐస్ క్రీమ్ విత్ కేక్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే బాగా ఎంజాయ్ చేశానండి. నేనే కాదు, మా సిస్టర్స్ అందరం, రిలేటివ్స్ అందరం బాగా ఎంజాయ్ చేసాము. అందరం ఒక దగ్గర ఉంటే ఇదే ప్లస్ అనమాట, చాలా బాగుంటుంది. అన్ని ఫెస్టివల్స్ బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మా చెల్లి ఫుడ్ లవర్ అనమాట, తిను బాగా ఎంజాయ్ చేస్తుంది. మేమైతే ఇలా ఎంజాయ్ చేసామండి 31st night. మీరు కూడా ఎలా ఎంజాయ్ చేశారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Once again happy new year 2025. మీకు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. Once again happy new year.